హాయ్ ఫ్రెండ్స్, మళ్ళి ఒక వంటకంతో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టేసేయండి. ఆ తర్వాత పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే ఎర్రగడ్డలు వేసి మంచిగా ఫ్రై అయ్యాక టమాటాలు కూడా వేసి ఫ్రై అవుతున్నప్పుడు పసుపు కూడా వేసేయాలి. ఆ తర్వాత మంచిగా ఫ్రై అయ్యాక తగినంత ఉప్పు కూడా వేసేయండి. మధ్యలో పట్టించుకోకండి, కరెంటు పోయింది, నేనేం చేయలేను. అలాగే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పేస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరి, అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే గరం మసాలా కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకొని ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు బాగా వేపుకున్న తర్వాత తగినన్ని నీళ్ళు పోసి మంచిగా కలుపుకొని మధ్యలో ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని ఆ తర్వాత మూత పెట్టి పొంగొచ్చాక మళ్ళీ కూర అంతా దగ్గర పడ్డాక ముందుగానే మనం ఉడికించి పక్కన పెట్టుకున్న, అంటే ఉడికించడం అంటే అదే వేడి నీళ్ళల్లో డిప్ చేసి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ కూడా వేసి కూర అంతా దగ్గర పడ్డాక లాస్ట్లో కొత్తిమీర చల్లుకొనేసి స్టవ్ ఆఫ్ చేసేసి నిమ్మకాయ పిండుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ కర్రీ రెడీ అవుతుంది. ఇది రైస్లోకి, చపాతీలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
చాలా బాగుంటుంది.